అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా ఇంట్లో ఎప్పుడూ ఉండే గోధుమ పిండి ఉల్లిపాయలతో ఉల్లిపాయ పరాటా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది ఈ ఉల్లి పరాటా, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేయొచ్చు, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ముందుగా ఈ పరాటా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని మొత్తాన్ని బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. ఈ విధంగా తడుపుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టి నానబెట్టుకోండి. ఈలోపు ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా బారుగా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకుని ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం, ఒక అర స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ ముక్కలన్నింటికి మసాలాలు బాగా పట్టాలి. ఇలా మొత్తం ఉల్లిపాయలన్నింటికి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టించి పక్కన పెట్టుకోండి. ఈ లోపు మనకి పిండి కూడా నానిపోయింది. ఈ పిండిని అయితే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని తీసుకొని ఒక్కొక్క పార్ట్ని కొంచెం పొడి పిండికి అద్దుకుంటూ పల్చగా రోల్ చేసుకోవాలి. మరీ చపాతీ అంత పల్చగా అవసరం లేదు, కానీ కొంచెం మందంగా రోల్ చేసుకుంటే బాగుంటుంది. మనకి ఉల్లిపాయ స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ముందుగా ఇలా చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులోనే చపాతీని చేసుకుని ముందుగా మనం కట్ చేసుకొని మసాలాలన్నీ పట్టించుకొని ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వీడియోలో చూపించిన విధంగా చపాతీ మీద పరుచుకోవాలి. కొంచెం పలచగా పరుచుకొని ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకోవాలి చపాతీని. ఇలా మొత్తంగా ఒక రోల్ లాగా చేసేసుకున్న తర్వాత మిడిల్లోకి చాక్ కానీ లేదా ఇలా కటర్ కానీ ఉంటే కట్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మొత్తం రోల్ చేసుకున్న చపాతీ అంతా సగానికి కట్ అయ్యేలా కట్ చేసుకొని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి దీన్ని. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పార్ట్ని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకున్నారంటే బ్యాక్ సైడ్కి ఫోల్డింగ్ నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఉల్లిపాయ ముక్కల స్టఫింగ్ కూడా బయటికి బాగా కనపడుతుంది. పరాటా ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఉల్లిపాయలు పచ్చివాసన లేకుండా నీట్గా ఫ్రై అయిపోతాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా మరొక రెండు రోల్స్ అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక ఒక్కొక్క రోల్ని తీసుకుని కొంచెం పొడి పిండి వేసుకుంటూ పరాటా లాగా ఒత్తేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, ఇది కొంచెం మందంగానే ఉండాలి. మరీ పల్చగా చేసుకుంటే మీకు మొత్తం బ్రేక్ అయిపోతుంది, ఉల్లిపాయ స్టఫింగ్ అంతా విడివిడిగా అయిపోతుంది. సో కొంచెం మందంగానే ఇలా రొట్టెలాగా ఒత్తుకొని దీన్ని పెనం మీద వేసి కాల్చుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఈ రొట్టెను వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా మనకి పరాటా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన పరాటాలను కూడా ప్రిపేర్ చేసుకొని పెనం మీద వేసుకొని కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఎన్ని తింటున్నారో కూడా తెలీదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీటికైతే సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు, ఇలానే ఉత్తిగా తినేసినా సరే చాలా బాగుంటాయి. మీకు సైడ్ డిష్గా కావాలంటే ఏదైనా పికిల్ కానీ లేదా టొమాటో సాస్ అయినా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందో పరాటా. చూస్తుంటేనే కలర్ఫుల్గా తినేయాలనిపిస్తుందా? లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పరాటాలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.